అందరికీ నమస్తే అండి. రాజకీయ పార్టీల్లో కొన్ని కొన్ని ఫార్ములాస్ చాలా చక్కగా వర్కౌట్ అవుతాయి. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు దేశ రాజకీయాల్లో బీజేపీ ఫార్ములా చాలా బాగుంటుంది. బీజేపీ వాళ్ళు చూడండి, ఏదైనా నామినేటెడ్ పదవులు కానీ లేదా ఉన్నత స్థాయి పదవులు కానీ చాలా సైలెంట్గా, లో ప్రొఫైల్గా, ఎటువంటి హడావిడి లేకుండా, పైరవీలకు తలగ్గకుండా ఇచ్చేస్తారు. మన ఆంధ్రప్రదేశ్లోనే చూసుకోండి, పాకా సత్యనారాయణ గారు అసలు ఆయన రాజ్యసభ సభ్యుడు అవుతారని ఎవరైనా ఊహించారా? అసలు ఆయన పేరైనా ఎవరికైనా తెలుసా? ఆయన ఆయన రాజ్యసభకు ఎంపిక అయ్యే వరకు ఆయన పేరు కూడా ఎవరికి తెలియదు. గూగుల్లో కూడా ఆయన పేరు ఉంది. ఆయన సామాన్య ఆర్ఎస్ఎస్ కార్యకర్త. అటువంటి సాధారణ కార్యకర్తను ఢిల్లీ స్థాయికి తీసుకొచ్చిన ఘనత బీజేపీది. ఎందుకంటే ఆయన కంకణబద్ధుడు, పార్టీ పట్ల, పార్టీ సిద్ధాంతాల పట్ల కంకణబద్ధుడు కాబట్టి ఆయన గుర్తించారు, రాజ్యసభకు పంపించారు. అలాగే శ్రీనివాస వర్మ గారు కేంద్ర మంత్రి అవుతారని ఎవరైనా ఊహించారా? కానీ ఆయన డెడికేటెడ్గా వర్క్ చేశారు. ఎటువంటి కోరికలు పెద్ద పెద్ద ఏమీ లేకుండా, హడావిడి లేకుండా ఆయన పని ఆయన చేసుకున్నారు. సో ఆయన్ను గుర్తించి, సాధారణ కార్యకర్తను గుర్తించి ఎంపీ సీట్ ఇచ్చి కేంద్ర మంత్రిని చేశారు. అలాగే అప్పట్లో ఆయన జీవీఎల్ నరసింహారావు గారు కూడా అంతే, రెండు వేల పదిహేడులోనో పద్దెనిమిదిలోనో రాజ్యసభ సభ్యుడు అయ్యారు. ఆయన కూడా అంతే. అఫ్కోర్స్ ఆయన రాజ్యసభ సభ్యుడు అయిన తర్వాత రెచ్చిపోయారులే, ఆ హో ఆ హోదా నిలబెట్టుకోలేదు, అది వేరే విషయం. అలాగే నితిన్ నబీన్ గారు, అసలు బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా రకరకాల పేర్లు వచ్చాయి. మౌర్య గారి పేరని, యోగి ఆదిత్యనాథ్ గారి పేరని, ఆ పేరని, ఈ పేరని వచ్చాయి. అసలు నితిన్ నబీన్ గారికి బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఇస్తారని ఎవరు ఊహించి ఉండరు. అంటే బీజేపీ వాళ్ళు పాలిటిక్స్ ఎంత జాగ్రత్తగా చేస్తున్నారో చూడండి. జస్ట్ పార్టీకి లాయలా కాదా, పార్టీ పెద్దలకు లాయలా కాదా, కమిటెడా కాదా, డెడికేటెడా కాదా, మంచి వే మంచి ప్రొఫైల్ ఉందా లేదా అని చూస్తున్నారు, ఇచ్చేస్తున్నారు అంతే. ఇదే ఫార్ములా తెలుగుదేశం పార్టీలో కొనసాగ రాబోతోంది. అది అతి కొద్ది రోజుల్లో అమలు కాబోతోంది. తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి మార్పు దానికి బీజం పడబోతోంది. ఇప్పుడు పల్లా శ్రీనివాసరావు గారు టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఆయన్ను క్యాబినెట్లోకి తీసుకునే అవకాశం ఉంది. క్యాబినెట్ మంత్రిగా ఆయనకు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పుడున్న మంత్రులు ఒక ఆరుగురునో ఏడుగురునో బయటకు పంపించేస్తారు. అందులో ఆ సామాజిక వర్గాలకు న్యాయం జరగలేక అదే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళని లోపలికి తీసుకుంటారు. ఈ తీసుకునే క్రమంలో కొంతమందికి మంత్రివర్గం నుంచి బయటకు వెళ్ళాక వాళ్ళకి వేరే వేరే పదవులు ఇస్తారు, పార్టీ పరమైన బాధ్యతలు ఇస్తారు, అవి ఇవి జరుగుతాయి. సో ఈ నేపథ్యంలోనే బీజేపీ సారీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన ఒక లో ప్రొఫైల్ ఒక సామాన్య నాయకుడికి, సామాన్య నాయకుడు మీన్స్ మంత్రి హోదా అండ్ ఎమ్మెల్యే, రెండు రెండు సార్లు ఎమ్మెల్యే. సో ఆ ప్రొఫైల్ ఉన్న వ్యక్తి పార్టీకి లాయల్ అండ్ పార్టీకి కమిటెడ్ కాబట్టి ఆయనకి ఇచ్చే అవకాశం ఉంది అనేది నాకున్న సమాచారం. ఎవరనేది మీకు అందరికీ అర్థమయ్యే ఉంటుంది. సో అంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు మార్పు జరిగితే ఆయనకే ఇస్తారు. నెక్స్ట్ వినిపిస్తున్న పేరు ఆయనదే. మత్స్య మత్స్యకార సామాజిక వర్గం ఇప్పటివరకు ఎవరికి ఇవ్వలేదు కాబట్టి, అందులో ఒక మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి, చేస్తున్నారు కాబట్టి ఆయనకి ఇచ్చే అవకాశం ఉందనేది నాకున్న సమాచారం. మేబీ ఒక మూడు నాలుగు నెలల్లో టీడీపీ అధ్యక్ష మార్పు జరిగితే ఆయనకి ఇస్తారంట అంట నాకున్న సమాచారం. అలాగే పార్టీలో పదవులు కూడా నామినేటెడ్ పదవులు కావచ్చు, నెక్స్ట్ లెవెల్ పదవులు కావచ్చు, ఎవరు ఊహించినటువంటి ఏదో పైరువేలు చేస్తానో లాబింగ్లు చేస్తానో, సార్ నేను ఇంత పని చేశాను, నైన్టీన్ నైంటీస్ నుంచి పనిచేశాను, ఎయిటీస్ నుంచి పనిచేశాను, మా నాన్న పార్టీ కోసం ఎంత చేశారు, ఇదంతా చెల్లదు. అసలు వాళ్ళు ఏం చేశారనేది ప్రతి కార్యకర్తకు సంబంధించి, ప్రతి నాయకుడికి సంబంధించి ఒక ప్రొఫైల్, ఒక రిపోర్ట్ పార్టీ పెద్దల దగ్గర ఉంది. నామినేటెడ్ పదవులు ఇవ్వాలన్నా, పార్టీ పరమైన పదవులు ఇవ్వాలన్నా, పోస్టులు ఇవ్వాలన్నా దాన్ని చూస్తున్నారు. దాన్ని చూసి దానికి తగ్గట్టు ఇస్తున్నారు. ఈవెన్ ఒక ఎమ్మెల్యే తీసుకెళ్ళి ఇతనికి పదవి ఇవ్వాలి, ఇతను నాకు ఇంపార్టెంట్ అని చెప్పినా సరే ఇవ్వట్లేదు, లొంగట్లేదు. సో అతని గురించి మొత్తం స్క్రీన్ రిపోర్ట్ తీస్తున్నారు, ఏ టు జెడ్ అన్నీ తీసి పనికొస్తాడా లేదా అని చూసిస్తున్నారు. ఎమ్మెల్యే ఎంత రికమెండ్ చేసినా, ఎంత ఒత్తిడి చేసినా ఇవ్వట్లేదు. అంటే పైరవీలకి లాబింగ్కి లొంగట్లే, లొంగే అవకాశం లేదు. సో ఇప్పుడు పార్టీ పదవుల విషయంలోనూ, నామినేటెడ్ పదవుల విషయంలోనూ లోకేష్ గారి కసరత్తు అంత పకడ్బందీగా జరుగుతోందన్నమాట. అందుకే ఈ పదవులు ఇవ్వడం లేట్ అవుతుంది. అలాగే లోకేష్ గారు చాలా సందర్భాల్లో చెప్పారు, వరుసగా రెండుసార్లు పదవులు చేశాక మూడోసారి ఆ పదవి చేయొద్దు అని. అది ఆ సూత్రం తనకు కూడా వర్తిస్తుంది. తను వరుసగా రెండుసార్లు జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు ఇప్పుడు మూడోసారి మేబీ ఆయనకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వచ్చు. మేబీ ఈ మే నెలలో ఆయనకు పార్టీ ప పరమైన పదవుల మార్పులు చేర్పుల్లో భాగంగా ఆయనకు వర్కింగ్ ప్రెసిడెంట్ ఇస్తారేమో, అవకాశం ఉంది. కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఆయనకి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే రాష్ట్ర స్థాయి కమిటీలో భారీ మార్పులు ఉంటాయి, ఊహించినటువంటి వాళ్ళని రాష్ట్ర స్థాయి పదవుల్లో తీసుకుంటారు. అలాగే జాతీయ కార్యవర్గంలో భారీగా మార్పులు ఉంటాయి, ఊహించినటువంటి వ్యక్తులను జాతీయ స్థాయికి తీసుకువెళ్తారు. ఇలా అంటే ఎటువంటి పైరవీలు లాబింగ్లు లేకుండా లో ప్రొఫైల్ ఉన్న వాళ్ళని, పార్టీ కమిటెడ్ అండ్ లాయల్గా చేసే వాళ్ళని, తనకు అత్యంత నమ్మకస్తులైన వాళ్ళకి కీలకమైన పదవులు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. Thank you.